శివసాయి నగర్ కాలనీలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా రెండో రోజు కూడా ఘనంగా పూజలు జరిగాయి. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తీగల సుభాష్ రెడ్డి, సంజాత దంపతులు పాల్గొని స్వామివారికి అభిషేకం చేశారు. ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులతో పాటు కమిటీ సభ్యులు సంతోష్ రెడ్డి, వెంకటకృష్ణారావు, వెంకటరమణ పాల్గొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అర్చకుడు సంతోష్ కుమార్ అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలను నిర్వహించారు. తర్వాత భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
పృథివీ శివమంతరి.
జయ జయ హారతి. పశుపతి ఇల్లాలే విలసిల్లే తల్లి, కరుణా నిలయావే శ్రిత కల్పకవల్లి, వరదే భద్రనుతే వల్లి సతి తల్లి, వరదే భద్రనుతే వల్లి సతి తల్లి, నీ కృపయే మాపై చూపు తల్లి. జయ జయ హారతి జగదాంబ పార్వతి, మంగళహారతి మాతా గొనుమమ్మ జయ జయ హారతి. ఐదవతనమిచ్చే అతివవు నీవమ్మ, మూడు లోకాలకు మూలము నీవమ్మ, నిన్నే నమ్మితిని నా మొర వినవమ్మ, నిన్నే నమ్మితిని నా మొర వినవమ్మ, నీ స్మరణే తరుణోపాయమమ్మ. జయ జయ హారతి జగదాంబ పార్వతి, మంగళహారతి మాతా గొనుమమ్మ జయ జయ హారతి.